అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో మాల నేతలు పెదపాటి మేఘరంజన్, ఇంజరపు సూరిబాబుల ఆధ్వర్యంలో అఖిల భారత మాల జేఏసీ సమావేశం ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి జేఏసీ జాతీయ మహిళా అధ్యక్షురాలు డాక్టర్ మంచా నాగ మల్లేశ్వరి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మల్లేశ్వరి జేఏసీ నూతన కార్యవర్గ సభ్యులను ప్రకటించారు. అనకాపల్లి జిల్లా జేఏసీ అధ్యక్షులుగా పెదపాటి మేఘరంజన్, పాయకరావుపేట జేఏసీ అధ్యక్షులుగా ఇంజరపు సూరిబాబులను నియమిస్తూ వారికి నియామక పత్రాలను మల్లేశ్వరి అందజేశారు. ఈ మేరకు అధ్యక్షులుగా ఎంపికైన వారికి పలువురు మాల నేతలు శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో అయ్యన్ మూర్తి, పల్లా ప్రసాద్, గార రమేష్, కువ్వల కుమార్, గార చంటి, గాతాడ అప్పారావు, అల్లు నాగు, ఇంజరపు సూరిబాబు తదితర మాల నేతలు పాల్గొన్నారు. ఈ మేరకు మంచ నాగమల్లేశ్వరి, పెదపాటి మేఘరంజన్, ఇంజరపు సూరిబాబులు మీడియాతో మాట్లాడారు.
కొన్ని కారణాల వల్ల, ఆయన హెల్త్ ఇష్యూ కారణం వల్ల మేఘరంజన్ గారు రాలేకపోయారు ఆ కార్యక్రమానికి. సో ఇవాళ పాయకరావుపేటలో ఆయనని అఖిల భారత మాల సంఘాల జేఏసీ అనకాపల్లి జిల్లాకి అధ్యక్షుడిగా ఆయనకి పదవి ఇవ్వడం జరుగుతుంది. First of all, congratulations Megharanjan గారు. అండ్ మీ నాయకత్వంలో, మీరు ఎప్పటి నుంచో సీనియర్ అయినటువంటి నాయకులు మీరు, మీ నాయకత్వంలో జేఏసీ ఇంకా ముందుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా కమిటీలు, అనకాపల్లి జిల్లా కమిటీలు మొత్తం మీ చేతికి ఆ బాధ్యతలు అప్పగిస్తున్నాము. డెఫినెట్ గా మీరు నిస్వార్థంతో పనిచేస్తారు, అది ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. డెఫినెట్ గా మీ నాయకత్వంలో మంచిగా జేఏసీలో అందరికీ కమిటీలేసి ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మీ చేతుల మీద ఉంది. ఎందుకనంటే ఒక 2 నెలలు రాబో రోజుల్లో ఉత్తరాంధ్రలో మాలల మహాగర్జన గుంటూరులో ఏ విధంగా అయితే అత్యద్భుతంగా మనం మీటింగ్ జరిపామో అంతకన్నా డబల్ గా ఉత్తరాంధ్రలో మాలల మహాగర్జన చేయబోతున్నాం. దాని నిమిత్తమై ఉత్తరాంధ్ర మొత్తం కమిటీలన్నీ, కొత్త కమిటీలన్నీ పటిష్టంగా ఉండడానికి వేయడం జరుగుతుంది. అదే విధంగా పాయకరావుపేటకి నియోజకవర్గానికి సంబంధించిన అధ్యక్షుడిగా ఇంజవరపు సూరిబాబు గారిని నియమించడం జరుగుతుంది. నిజంగా సూరిబాబు అన్న నాయకత్వం అందరికీ తెలిసిందే. ఒక కుడి భుజంగా ఇద్దరు కలిసి రామలక్ష్మణ్ లాగా ఎక్కడికి వెళ్ళినా కూడా జాతి కోసం ఫైట్ చేశారు. రీసెంట్ గానే అంబేద్కర్ గారి తలను నరికి వేసినటువంటి మూర్ఖులకి బుద్ధి చెప్పే విధంగా 24 గంటల్లోనే అంబేద్కర్ గారి బొమ్మ పెట్టించినటువంటి ఘనత వీళ్ళిద్దరికీ చెందుతుంది. ఎందుకంటే అంత మంచి కమిట్మెంట్ ఉన్నటువంటి జాతి బిడ్డలు వీరిద్దరు. డెఫినెట్ గా సూరిబాబు గారు మీ నాయకత్వంలో కూడా ఈ నియోజకవర్గంలో అన్ని కమిటీలు వేయాలని, విత్ ఇన్ 20 డేస్ లోనే మీరు కమిటీలు వేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సెలవు. జై భీమ్.
ఈరోజు జేఏసీ అధ్యక్షులు, చైర్మన్ అయినటువంటి ఉప్పులేటి దేవిప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి విజయవాడలో జరిగినటువంటి కార్యక్రమానికి నేను వెళ్ళలేకపోయిన సందర్భంగా మరి మా నాయకురాలు, జాతీయ అధ్యక్షులు డాక్టర్ మంచ నాగమల్లేశ్వరి గారు పాయకరావుపేట ఇచ్చేసి నన్ను మరి మల్లేశ్వరి గారు అలాగే దేవిప్రసాద్ గారి ఆధ్వర్యంలో నన్ను అనకాపల్లి జిల్లా జేఏసీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మరి వారికి, మాల సంఘాలందరికీ అందరి తరపున కూడా నేను జైభీములు తెలియజేస్తున్నాను. మరి నన్ను నమ్మి నాకు ఎంతో బాధ్యత జిల్లా అధ్యక్షునిగా అప్పచెప్పినటువంటి ఈ బాధ్యతను శిరసా వహించి మరి జాతికి అంకితం అయ్యి జాతిలో ఎటువంటి రాగభేదాలు లేకుండా, రాగద్వేషాలు లేకుండా మరి పనిచేస్తానని, నాతోటి వారిని, నాతో పనిచేసే వారిని కలుపుకొని, అందరినీ కలుపుకొని, నా జాతి యావత్తు, మాల జాతి యావత్తును కలుపుకొని ఈ కార్యక్రమాలని నేను విజయవంతంగా నెరవేరుస్తానని మరి నన్ను నమ్మించినటువంటి మరి దేవి ప్రసాద్ గారికి, మల్లేశ్వర్ గారికి కూడా నా జేబీని తెలియజేసుకుంటూ నేను ముగించుకుంటున్నాను.
నమస్కారం. పాయకరావుపేట నియోజకవర్గానికి నన్ను జేఏసీ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు దేవిశ్రీ ప్రసాద్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే నాగమల్లేశ్వర్ గారికి, అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై భీమ్.